Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి నేను కుందన్స్ చూపిస్తానండి. కుందన్స్‌లో ఎలాంటి కుందన్స్ తీసుకొని మనం తయారు చేసుకోవడానికి బావుంటుందనేసి ఒక ఆలోచనతోటి నేను చెప్తున్నాను. ఇలా బాక్స్ తీసుకొని మనము ఇలా అన్ని ఏ బా ఆహ్, ఏ బాక్స్‌లలో అవి సైజెస్ పెట్టుకుంటే బావుంటుందనమాట. ఇవి గ్లాసీ కుందన్స్ అంటారనమాట. ఇవి వచ్చేసి గ్లాసీ కుందన్స్ అనమాట. చాలా షైనింగ్ ఉంటాయి. ఇవి వచ్చేసి నేను డైమండ్ షేప్ కుందన్స్ అయితే చూపిస్తున్నాను. వీటికి చుట్టూ బేస్ ఉంటుందండి. చుట్టూ బేస్ ఉండి లోపలైతే మనకి చక్కగా కుందన్ని అయితే ఫిక్స్ చేశారనమాట. చూడండి, ఇలా నాలుగు వైపులా నొక్కులుంటాయి. కాబట్టి అది మంచిగా లోపలైతే చక్కగా ఫిట్టింగ్ అయిపోయి ఉంటుందన్నమాట. ఈ చుట్టూ ఈ బేస్ ఉండటం వల్ల మనకి ఇదైతే చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మనకి కలర్ చేంజ్ అవ్వటము అలా ఉండదన్నమాట. చూడండి, ఇవి గ్లాసీ కుందన్స్ అనమాట. షైనింగ్ ఉంటాయి అన్నమాట. ఇవి ఇవి పర్టికులర్గా వచ్చేసి షైనింగ్ ఉంటాయి. అలా ఇందులో వచ్చేసి మనకి కొంచెం హాఫ్ మూన్ లాగా ఉండే కుందన్స్ అండి ఇవి. ఇవి కూడా వైట్ కుందన్స్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇవి వచ్చేసి స్క్వేర్ కుందన్స్ అనమాట. ఇవి స్క్వేర్ కుందన్స్ చూడండి. ఇవి కూడా గ్లాసీ అనమాట. గ్లాసీ కుందన్స్ అనేవి షైనింగ్ ఉంటాయి. నైట్ పూట పార్టీ వేర్గా అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. మ్యారేజ్కి కానీ, పెళ్ళిళ్ళకి, మనము పెళ్లి కూతుర్లకు కానివ్వండి, మనకైనా కానివ్వండి, మనం ఇలా మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసేమో డ్రాప్ షేప్ గ్లాసీ కుందన్స్ అనమాట. ఇవి వచ్చేసేమో డ్రాప్ షేప్ అనమాట. డ్రాప్ కుందన్స్ ఇవి. కుందన్స్లోనే చాలా రకాలు ఉంటాయి. ఇవి కూడా కొంచెం చూడటానికి స్క్వేర్ లాగే ఉంటుంది, కాకపోతే కొంచెం ఫ్లవర్ ప్యాటర్న్ లాగా ఉంటుందన్నమాట. ఫ్లవర్ కుందన్స్ లాగా అలా షేప్ అయితే అలా ఉంటుందండి. దీంతో మనము రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లలోనైతే మనం బ్యాంగిల్స్ మీద డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవి కూడా గ్లాసీ కుందన్సే. ఇవి వచ్చేసి మనకి ట్రయాంగిల్ అనమాట. ట్రయాంగిల్లో గ్లాసీ కుందన్స్ అనమాట. ట్రయాంగిల్ ఇవి కూడా బ్యాంగిల్స్ మీద చాలా బాగా మనమైతే designs చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పేర్ చేసి చేసేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా మన బ్యాంగిల్స్లో నేనైతే తయారు చేసి చూపిస్తాను. నా దగ్గర ఉన్న designs కుందన్స్ తోటి అన్నిటితోటి నేను రకరకాలుగా అయితే తయారు చేసి చూపిద్దాము, అవి చూసి మీరు కూడా నేర్చుకుంటారు అనే ఒక ఆలోచనతో అయితే నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. ఇది వచ్చేసేమో మనకి I shape కుందన్స్ అనమాట. పెద్దవి I shape కుందన్స్ ఇవి చూడండి. వీటితోటి మనము కొంచెం పెద్దగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, స్టడ్స్ లాగా, ఇలా ఫ్లవర్ లాగా కూడా మనము తయారు చేయొచ్చండి. నేను మన వీడియోస్లలోనైతే స్టడ్స్ కూడా చేస్తాను, ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్ చేస్తాను, బుట్టలు చేస్తాను, అన్ని రకాలు చేసి అయితే చూపిస్తాను. నేను మామూలుగా ఇది హ్యాండ్ మీద పేర్చాను. ఇవి చిన్న సైజు కుందన్స్ కూడా దొరుకుతాయి మనకి, వాటితో కూడా చేయొచ్చు. చూడండి, ఇవేమో ఐ షేప్లో ఉండే కుందన్స్, ఇవేమో రౌండ్ కుందన్స్ అనమాట, సర్కిల్ కుందన్స్.
ఇవి వచ్చేసేమో మనకి వచ్చేసి మ్యాట్ అనమాట. ఇందాక నేను గ్లాసీ కుందన్స్ చూపించాను కదా, ఇవి వచ్చేసేమో మ్యాట్ కుందన్స్ అనమాట. మ్యాట్ మ్యాట్ అయితే ఇలా ఉంటాయన్నమాట. ఏ కలర్ అయినా కానీ మనకి గోల్డ్ అయితే బాగా హైలైట్గా కనిపిస్తుందండి. లోపల వచ్చేసేమో ఇలా మ్యాట్, ఏ కలర్ అయినా తీసుకోండి మీరు. ఇది వచ్చేసేమో మ్యాట్ అనమాట. ఏమో బ్లూ కలరు I shape అనమాట. ఇవి మ్యాట్ కుందన్స్. నేను ఇందా చూపించిన గ్లాసీ అయ్యేం బాగా షైనింగ్ ఉంటాయి. మీరు తీసుకునే వాళ్ళు ఎవరైనా గ్లాసీ కుందన్సే తీసుకోండి. ఇవైతే నేను కొంచెం మన దాంట్లో డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి కొన్ని కొన్ని చేయొచ్చు కదా అని చెప్పేసి వాటి కోసమని చాలా తక్కువే తీసుకున్నాను నేను ఈ మ్యాట్ అనమాట. మ్యాట్లో నా దగ్గర I shape, అదే డ్రాప్ షేప్లో కూడా మెరూన్లో తీసుకున్నాను. ఇవైతే పగడాలు ఉన్నట్లే ఉంటాయండి. చూడండి, పగడాల కలర్ ఆరెంజ్ అనమాట. చిన్న కుందన్స్, చిన్నవి. వీటితోటి ఇయర్ రింగ్స్ అయితే నేను స్టడ్స్ మోడల్లో చేస్తాను, ఇయర్ రింగ్స్ చేస్తాను. చూడండి మీరు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవేమో గ్రీన్ మ్యాట్. కొంచెం నేను కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఇంకా ఇవి కూడా ఐ షేప్లో ఉండే కుందన్స్ అనమాట. బ్యాంగిల్స్ మీదకి మనం లోటస్ designs లాగా చేయొచ్చు కదా అని చెప్పేసి నేను ఈ కలర్ కూడా తీసుకున్నాను. పింక్ గ్లాసీ కుందన్స్ అనమాట. ఇవైతే చాలా షైనింగ్ ఉంటాయి. కాస్ట్ కూడా మనకి తులం ముప్పై రూపాయలండి. ఏ కుందన్స్ అయినా తీసుకోండి మీరు, మ్యాట్ అయినా కానివ్వండి, లేకపోతే మనకి గ్లాసీ కుందన్స్ అయినా కానివ్వండి, తులం ముప్పై రూపాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నేను తీసుకునే హోల్సేల్ షాప్లోనైతే ఆ కాస్ట్ ఉందండి. ఇంకా మీకు ఎక్కడైనా ఒకవేళ తెలియకపోయినా థర్టీ రూపీసే కదా అని మీరు అడగొచ్చు. ఇలా మనము రకరకాల కుందన్స్ తోటైతే మనము బ్యాంగిల్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, లేకపోతే స్టడ్స్ కానివ్వండి, ఇంకా లేకపోతే ఇప్పుడు మన శారీ పిన్స్ ఉంటాయి కదా, శారీ పిన్స్ మీద కూడా నేను తయారు చేసి చూపిస్తానండి. థ్రెడ్ ఏమీ అల్లకుండా, చాలా వరకు థ్రెడ్ అల్లటం అంటే అందరికీ రాదు కదా, మనము ఈజీగా ఇవి తెచ్చుకొని కూడా చేసుకోవచ్చండి. మనకి దానికి మనకి గ్లూ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి గ్లూ లే ఒకవేళ గ్లూ అంటే దాదాపుగా మనకి గ్లూ అయితే దొరుకుతుందండి. లేదు అంటే గినక మీకు ఫీ బీ సెవెన్ థౌజండ్ అయితే ఈ ఈ గ్లూ అయితే చాలా తొందరగా స్టిక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇదైతే కొంచెం ఆరటానికి టైం పడుతుంది, ఇదైతే తొందరగా స్టిక్కీ అయిపోతుంది. ఇది ఒకటి తెచ్చుకోండి. తెచ్చేసుకొని మనం ఇలా అంటించామంటే వెంటనే అతికిపోతాయి అన్నమాట. మనం ఇలా శారీ పిన్స్ మీద కూడా చేయొచ్చు. నేను చేసి చూపిస్తాను, సింపుల్గానే చూపిస్తాను, మరీ హెవీ హెవీ కాదండి. సింపుల్గా మనం హౌస్ వైఫ్స్ పెట్టుకునే విధంగా సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, హెవీగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. హెవీగా కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే సింపుల్ నుంచి తర్వాత హెవీనెస్కి వెళ్ళాలన్నమాట ఎప్పుడైనా, ఎందుకంటే ఒక్కసారి హెవీగా చేసేసుకుందాము అంటే కుదరదు కదా. తర్వాత ఇవ్వండి మన జడ క్లిప్స్ అనమాట. మనం హెయిర్ క్లిప్స్ అనమాట ఇవి. ఇవి కూడా వీటికి కూడా మనము ఇక్కడ ఫ్లవర్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్గా చిన్న పిల్లలకి అంటే వాళ్ళు బేబీ హెయిర్ స్టైల్ ఉన్న వాళ్ళకైతే ఇలాంటి ఫ్లవర్స్ లాగా తయారు చేసి వాటి కోసమే అనమాట ఇలాంటి కలర్స్ మ్యాట్లో తీసుకున్నాను. ఇవైతే బాగా కనిపిస్తాయి అని చెప్పేసి ఇవి వీటితో కూడా చేస్తాను. అంతే మన జడ రబ్బర్లు కూడా తయారు చేసి చూపిస్తానండి నేను.
ఇలాంటి వాటి మీద ఫ్లవర్స్ తోటి ఎలా డిజైన్ చేసుకోవచ్చు, మనం మనం పిల్లలకి ఎలా చేసి పెట్టొచ్చు అనేది కూడా నేను చూపిస్తాను. అంతే క్లిప్స్ అండి, మనకి బ్లాక్ క్లిప్స్ దొరుకుతాయి, లేకపోతే మనకి రెడీమేడ్గా ఇప్పుడు తయారు చేసే క్లిప్స్ కూడా దొరుకుతున్నాయి. నేను అది దానికంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న వాటితోటి చేసి చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇవి ఈ క్లిప్స్ మీద కూడా చూపిస్తాను. అంతే ఫ్లక్కర్స్ అన్నమాట. మన దగ్గర చిన్న చిన్న ఫ్లక్కర్స్ ఉంటాయి కదా, వీటికి కూడా మనము డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కుందన్స్ తోటి ఫ్లవర్ ప్యాటర్న్ అంటే ఈ బ్యాక్గ్రౌండ్కి తగ్గట్టు మనము కుందన్స్ సెట్ చేసుకొని మనము ఇవి ఇందులో కూడా నేను చేసి చూపిస్తాను అనమాట. వీటికి కూడా ఎలా చేసుకోవచ్చు అనేది. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ ఫ్లక్కర్స్ కూడా మనం తయారు చేయొచ్చు అనమాట. వీటికి చక్కగా పెట్టేసుకొని చాలా హెవీ లుక్ అయితే ఉంటుందండి. సింపుల్గా ఉండే designs ఫ్లక్కర్స్ తెచ్చుకొని హెవీగా చేసుకోవచ్చు అనమాట. వీటి మీద నేను ఈ వీటికైతే చేసి చూపిస్తానన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో చేసి చూపిస్తానండి. అన్నీ ఒక్క వీడియోలోనేనైనా మీకు అర్థం కాదనమాట. ఒక్కొక్క వీడియో చూస్తూ ఉండండి నాది. అంతే మనము ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్కి నేను ఇప్పటిదాకైతే మట్టి గాజులకి చూపించాను. మట్టి గాజులను ఎలా అంటించుకొని చేసుకోవచ్చు అనేది చూపించాను కదా. తర్వాత ప్లాస్టిక్ గాజులకు కూడా చూపిస్తానండి. ఇవైతే మనకి లైట్ వెయిట్ ఉంటాయి. ఇవైతే మనకి కొంచెం కుందన్స్ వర్క్ చేసేసరికి కొంచెం హెవీగా అయితే అయిపోతాయి. కాకపోతే వీటిని కొంచెం సున్నితంగా మనము డీల్ అంటే సున్నితంగా క్యారీ చేయాలన్నమాట. కింద పడకుండా జాగ్రత్తగా చేయాలి. అదే మనం దీని మీద వర్క్ చేసుకున్నాం అనుకోండి, ఇది మనకి కింద పడినా కూడా పగిలిపోతుంది అన్న భయం అయితే లేకుండా ఉంటుందన్నమాట. అందుకని వీటి మీద కూడా చేసి చూపిస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకా డౌట్స్ అయితే చాలా వరకు క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. నేను ఏ డౌట్స్ ఉన్నా కానీ చెప్తానండి. నా దగ్గర ఆల్రెడీ థ్రెడ్స్ కూడా ఇంతకు ముందు ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని థ్రెడ్స్ అయితే నేను మొన్న కొన్ని కొనుక్కొచ్చాను. ఒక ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే తెచ్చుకున్నాను. అంతకుముందు ఉన్నవైతే ఇవన్నీ పాతవే అన్నమాట. నాకు ఎప్పటి నుంచో అలవాటు కాబట్టి నా దగ్గర ఉన్న కలర్స్కి లేని కలర్స్ని మ్యాచ్ తెచ్చుకున్నాను అనమాట. మీరు తక్కువ బడ్జెట్లో ఎక్కువగా వచ్చేలా చూసుకొని ఏమేమి తెచ్చుకుంటే ఒక్కొక్కటి తెచ్చుకోండి. అదొక కలర్ అదొక కలర్ అలా మీరు తెచ్చుకోండి. ఎక్కువగా కూడా అవసరం లేదు. తెచ్చుకొని ట్రై చేసి చూడండి. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే రకరకాలుగా చేయొచ్చండి. మనము ఈరోజు ఫోన్లలోనైతే యూట్యూబ్లలోనైతే రకరకాలుగా చేస్తున్నారు కదా, అలా కూడా నాదే కాదండి, ఎవరి వీడియోనైనా మీరు చూసి నేర్చుకొని చక్కగా చేయొచ్చు. మనము ఇంట్లో ఇప్పుడు రాఖీ ఉంటుంది కదా, అవి కడతారు. వీటితోటి కూడా మనము ఇయర్ రింగ్స్ చేయొచ్చు. ఇది సాయిబాబాదండి. మనము సాయిబాబాది లాకెట్ కూడా తయారు చేయొచ్చు అనమాట మనకి దండల్లోకి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా మనకి రాఖీ కట్టినప్పుడు ఇవి తీసి పడేయకోకుండా వీ ఇవి తీసి కూడా మనము ఇయర్ స్టడ్స్ లాగైతే చేసుకోవచ్చు అనమాట. వీటిని ఈ వెనకాల శీల లాంటిది పెట్టేసి మనం దీన్ని కూడా చేసేసుకోవచ్చు. రింగ్ లాగా కానీ అలా తయారు చేసుకోవచ్చు. అది కూడా ఇంకొకసారి వీడియోలో చూపిస్తానండి. ప్రతిదీ మనము ఏదైనా మనకు కొంచెం ఇలా చేసుకోవాలి అనే ఆలోచన ఉంటే ఒకటి రెండు తయారు చేస్తే ఆల్మోస్ట్ మీకైతే వస్తుందన్నమాట. ఈ వీడియోనైతే ఇంతవరకేనండి. ఇంకా ఎక్కువైతే మీకు లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రము నాకు అడగండి, నేను చెప్తాను. ఏమేమి కావాలి ఏంటి అనేది కూడా చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.